ఇవాళ TelanganaCabinet భేటీ జరగబోతోంది సార్. స్థానిక సంస్థల ఎన్నికలు అలాగే బీసీ రిజర్వేషన్లపై ఈ క్యాబినెట్ భేటీలో చర్చించబోతూ ఉన్నారు. ఇప్పటికే బీసీ రిజర్వేషన్ల bill, I mean ordinance governor దగ్గర పెండింగ్లో ఉంది. అలాగే అసెంబ్లీలో ఓకే చేసి పంపిన బిల్లు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న పరిస్థితుల్లో ఏంటి సార్, ఏం జరగవచ్చు? స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
ఇవాళ కాకపోయినా రేపైనా స్థానిక ఎన్నికలు జరగాల్సిందే, దాన్ని ఎవడు బియాండ్ అ పాయింట్ ఆపలేడు కదా. కానీ అన్ని పార్టీలు కూడా ఇప్పుడే స్థానిక ఎన్నికలు జరగాలి, మాకు బ్రహ్మాండంగా ఉంది అని ఎవరు భావించలేదు. అందుకే ప్రభుత్వము వీలై అధికార పార్టీ వీలైనంతగా స్థానిక సంస్థల ఎన్నికల్ని వాయిదా వేస్తే బాగుండన్న మైండ్ సెట్లోనూ ఉన్నట్టు కనబడుతోంది. ఎందుకంటే పార్టీ శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించిన తీరు చూస్తే మార్జినల్ విక్టరీ, ఎందుకంటే అరవై నాలుగు సీట్లు వచ్చాయి, sixty four sixty five seats అంటే అరవై సీట్లు వస్తే మెజారిటీ అయితే నాలుగైదు సీట్లు ఎక్కువ వచ్చాయి. మీకు మా పార్టీల ఓటింగ్ సరళి చూసినా కాంగ్రెస్కు బీజేపీ బీఆర్ఎస్కు మధ్య జస్ట్ హార్డ్లీ త్రీ పర్సెంట్, నాకు గుర్తున్నంత థర్టీ సెవెన్ పర్సెంట్ అనుకుంటాను బీఆర్ఎస్కు, ఫార్టీ పర్సెంట్ కాంగ్రెస్కు. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు కూడా కాంగ్రెస్కు బీజేపీకి మధ్య ఓటు శాతం ఐదు శాతమే, బీజేపీకి థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, కాంగ్రెస్కి అరౌండ్ ఫార్టీ పర్సెంట్ వచ్చింది. అంటే కాంగ్రెస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలిచినట్లుగా కాంగ్రెస్ తెలంగాణలో గెలవలేదు. అక్కడ కూటమేమో పది శాతం ఓట్ల తేడాతో వన్ సిక్స్టీ ఫోర్ లెవెన్ అంటే భారీ తేడాతో అక్కడ గెలిచింది. అక్కడ పొలిటికల్ సిచ్యువేషన్ ఉన్నట్లుగా ఏకపక్షంగా అధికార పార్టీకి తెలంగాణలో లేదు. ఆ తర్వాత మీకు అసెంబ్లీ ఎన్నికల్లో చూసినా, మీకు రా లోక్సభ ఎన్నికల్లో చూసినా కాంగ్రెస్ వ్యతిరేక శక్తులు బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ తీసుకుంటే మీకు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఫోర్టీన్ పర్సెంట్, బీఆర్ఎస్కు thirty seven percent, nearly fifty one percent, more than fifty percent వచ్చాయి. అలాగే అస లోక్సభ ఎన్నికల్లో సెవెంటీన్ పర్సెంట్ బీఆర్ఎస్కు, థర్టీ ఫైవ్ పర్సెంట్ బీ బీజేపీకి, అలా కూడా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. అందువల్ల క్షేత్రస్థాయిలో స్థానిక ఎన్నికలు ఎలా ఉంటాయంటే ఏ పార్టీ ఏ పార్టీతోనైనా కలుస్తుంది. నేను స్థానిక ఎన్నికలకు వచ్చే వరకు కంప్లీట్ మా మారిపోతుంది. రాజస్థాన్లో ఒక దశలో భారతీయ ట్రైబల్ పార్టీ అని ఒక పార్టీ ఉంది అక్కడ. ఆ పార్టీని ఓడించడానికి ఒక జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ కలిసాయి. మీరు గూగుల్లో కొడితే ఇప్పటికీ వస్తుంది. బీజేపీ కాంగ్రెస్ కలిసి భారతీయ ట్రైబల్ పార్టీని ఓడించాయి.
ఈవెన్ మన దగ్గర కూడా ఒక మున్సిపాలిటీలో జరిగింది ఇక్కడ. సో అందువల్ల ఇలా మీకు రాజకీయ పార్టీల మధ్య స్థానిక ఎన్నికల్లో విచిత్రమైన అలయన్సెస్ ఉంటాయి. క్షేత్రస్థాయిలో ఓ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఒక పార్టీ ఒక పార్టీ సహకరిస్తే పక్క జెడ్పీటీసీ ఇంకో రకంగా సహకరిస్తారు. సర్పంచ్ ఎన్నికలైతే అసలు పార్టీ పేరు మీదనే జరగవు. సో అందుకే ఇటీవల ఈటల రాజేందర్ బండి సంజయ్ని పరోక్షంగా ఉద్దేశించి ప్రతి గ్రామంలో నా సర్పంచ్ ఉంటాడు అన్నాడు. బీజేపీ సర్పంచ్ ఉంటాడు అనలే మీరు గమనిస్తే. అంటే అది పార్టీ లేదు కనుక ఒకవేళ తన అభ్యర్థులకు, తన వారికి, తన మనుషులకు బీజేపీ పెట్టకపోతే తానే పెట్టి గెలిపించుకుంటాను అని ఇండైరెక్ట్గా ఈటల రాజేందర్ ఓపెన్గానే ఛాలెంజ్ చేశాడు కదా. సో అందువల్ల క్షేత్రస్థాయికి వచ్చే వరకు రాజకీయ పార్టీల మధ్య ఒక విచిత్రమైనటువంటి బంధం ఉంటుంది. ఆ మ్యాక్రో లెవెల్కి వచ్చే వరకు మేము ఇన్ని జెడ్పీటీసీలు గెలిచాం, ఇన్ని ఎంపీటీసీలు గెలిచాం, స్థానిక ఎన్నికల్లో మేమే గెలిచామని చెప్పుకుంటూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకటి, భారీ మెజార్టీతో కాంగ్రెస్ గెలవలేదు. బీజేపీ బీఆర్ఎస్ల మధ్య క్షేత్రస్థాయిలో గనక ఏదైనా అండర్స్టాండింగ్ వస్తే కాంగ్రెస్కు ఛాలెంజ్గా మారే అవకాశం కూడా ఉంటుంది. మీకు ఆ అండర్స్టాండింగ్ లేకపోయినా మీకు పార్లమెంట్ ఎన్నికల్లో చూసాము, బీఆర్ఎస్ ఓటు ట్వంటీ పర్సెంట్ తగ్గింది. స్ట్రేట్ అవే ఆ బెనిఫిట్ ఎవరికి పోయింది? బీజేపీకి పోయింది, ట్వంటీ వన్ పర్సెంట్. ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తుంటారు బీఆర్ఎస్ తనకు తాను క్షీణింపజేసుకుని బీజేపీకి సహకరించింది పార్లమెంట్ ఎన్నికల్లోని. ఆ ఆరోపణలో నిజమున్నా లేకపోయినా ఫా ఫ్యాక్ట్ ఏంటి, బీఆర్ఎస్ తగ్గిన ఓటు, బీజేపీ పెరిగిన ఓటు సేమ్ ట్వంటీ పర్సెంట్ ఉంది కదా. అంటే రాజకీయాల్లో కాంగ్రెస్ వ్యతిరేక ఓటర్లు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి వేస్తే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి వేశారు. సో అందువల్ల రేపు ఈ రెండు పార్టీల మధ్య ఆ రకమైన ఓట్ ట్రాన్స్ఫర్ జరిగినా, క్షేత్రస్థాయిలో అవగాహన జరిగినా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఛాలెంజ్ అవుతుంది. సో అందువల్ల బీఆర్ఎస్ బీజేపీ వ్యూహాత్మక అండర్స్టాండింగ్కి వచ్చిన ఒకవేళ మనం మనకు శత్రువు మొదలు కాంగ్రెస్ కనుక ఇద్దరం కలిసి కాంగ్రెస్ని దెబ్బతీద్దాం, తర్వాత నీవానైనా తర్వాత చూసుకుందాం అని ఏదైనా వ్యూహాత్మక అండర్స్టాండింగ్ క్షేత్రస్థాయిలో వస్తే రాష్ట్ర స్థాయిలో మాత్రం మాకు సంబంధాలు లేవనే చెప్తారు బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా. సో అందువల్ల ఆ ఆ ఛాలెంజ్ ఉంది కాంగ్రెస్ పార్టీకి. దీనికి తోడు కాంగ్రెస్ అంటేనే రకరకాల గ్రూపులు, రకరకాల గొడవలు, మంత్రి పదవి రానందుకు బాధలు, మీకు మంత్రి ఓపెన్గానే విమర్శించుకుంటారు. ఇప్పుడు మీరు గమనించండి, ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లా ఉంది, ప్రేమ్ సాగర్ రావు వివేక్ల మధ్య బహిరంగంగానే కదా వాళ్ళు ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు. ఈ మధ్య కూడా ప్రేమ్ సాగర్ రావు నేనే రాజు, నేనే మంత్రి, నా నియోజకవర్గానికి మంచిర్యాలకు నేను స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి వివేక్ కౌంటర్ ఇస్తూ నిజమే ఎమ్మెల్యేనే రాజు, మంత్రి నేను, సో నేను ఏదైనా సహకారం కావాలంటే ఇస్తాను అని. అంటే ఇండైరెక్ట్గా ప్రేమ్ సాగర్ రావు నీకు మంత్రి కాలే నేను అయినా అని వివేక్ చెప్పాడు. సో అందువల్ల ఇలా ఒక్క ఉదాహరణ చెప్పాను మీకు. ఇది ఇది రాష్ట్రంలో అనేక చోట్ల ఉంది. ఇటీవల రాజగోపాల్ రెడ్డి RevanthReddy రెండు వేల ముప్పై నాలుగు వరకు, టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు నేనే సీఎం అంటే వెంటనే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో విధానమే కాదు, కాంగ్రెస్లో అలా ఉండదు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు చూడు. సో ఇలా మంత్రి పదవి రాని వాళ్ళు లుక్కలుక్కలు ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు ఈ గొడవ, ఎంత స్థానిక సంస్థ ఎన్నికలు దూరం అయితే అంత లాభం కదా, ఇమీడియట్గా ఎందుకు ఈ అగ్ని పరీక్షను ఎదుర్కోవాలి, ఈ ఛాలెంజ్ ఎదుర్కోవాలి అని అనుకుంటారు కదా. సో సహజంగానే ఆ ఆ ఎగ్జామినేషన్ ఫియర్ ఉన్న స్టూడెంట్ లాగా ఎన్నికల ఫియర్ కాంగ్రెస్కు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ప్రజల్లో కూడా మిక్స్డ్ ఒపీనియన్ ఉంది. కంప్లీట్గా ఓవర్వేమింగ్గా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తోంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది అన్న సానుకూలత లేదు. మీరు క్షేత్రస్థాయిలో చూస్తే అసంతృప్తి మొదలైంది, వ్యతిరేకత మొదలైంది, మిక్స్డ్ ఒపీనియన్ ఉంది. సో అందువల్ల మీకు రైతు భరోసా పడకముందు ఒకసారి, పడ్డ తర్వాత ఒక తీరులా మిక్స్డ్ ఒపీనియన్ ఉంది. సో అందువల్ల ఈ ఈ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి. దీనికి తోడు మీరు రీజనల్ పొలిటికల్ జాగ్రఫీ చూసినా, అసెంబ్లీ ఎన్నికల్ని లోక్సభ ఎన్నికల్ని మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే కొన్ని బెల్ట్లో బెల్ట్ వైజ్గా మనకు కనబడుతుంది. హైదరాబాదు దాని పరిసర ప్రాంతాల్లో కాంగ్రెస్ చాలా బలహీనం. ఇక్కడ మరి రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే పెద్ద ఛాలెంజ్ కాంగ్రెస్కు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ ఈ జిల్లాల బెల్ట్లో కాంగ్రెస్ బ్రహ్మాండమైన విజయాలు సాధించింది. బహుశా స్థానిక ఎన్నికల్లో కూడా ఆ పార్టీకి ఇక్కడ తిరుగులేకపోవచ్చు. ఇక కానీ ఉత్తర తెలంగాణ వచ్చారు మళ్ళీ మిక్స్డ్, ఎందుకంటే బీఆర్ఎస్ కూడా విజయాలు సాధించింది, బీజేపీ కూడా విజయాలు సాధించింది. అందువల్ల ఉత్తర తెలంగాణలో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ క్షేత్రస్థాయిలో బీజేపీ బీఆర్ఎస్ల మధ్య అవగాహన కుదిరినా, ఒకవేళ అవగాహన కుదరకపోయినా సహజంగా కాంగ్రెస్ వ్యతిరేక ఓటు, బలమైన అభ్యర్థి కాంగ్రెస్ ఓడించగలిగే అభ్యర్థి బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ట్రాన్స్ఫర్ అయిందనుకోండి, లోక్సభ ఎన్నికల్లో ట్రాన్స్ఫర్ అయినట్లు కాంగ్రెస్కు ఛాలెంజ్ ఉంటుంది. అందువల్ల ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇక బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా దెబ్బతిన్న ఓడిపోయాక లోక్సభ ఎన్నికల్లో ఇంకా భారీగా దెబ్బతిన్నారు. లోక్సభ ఎన్నికల్లో అయితే ఏకంగా సెవెంటీన్ పర్సెంట్ ఓటింగ్ మాత్రమే వచ్చింది. బట్ స్టిల్ ప్రతిపక్ష పార్టీగా యాక్టివిటీస్లో చాలా బలంగా వేగంగా ఉన్నారు. ఈవెన్ బీజేపీ కన్నా బలంగా వేగంగా ఉన్నారు. కానీ ఇది ఓటుగా ఎంత ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అంటే అపోజిషన్లో ప్లే చేస్తున్న యాక్టివ్ రోల్ కాస్త ఓటుగా గ్రౌండ్ లెవెల్లో రియలైజ్ అవుతుందా అనేది బీఆర్ఎస్కున్న అనుమానం. అందులో కవిత తిరుగుబాటు బీఆర్ఎస్కు తలనొప్పిగా మారింది. సో అందువల్ల ఇమీడియట్గా బీఆర్ఎస్ పట్ల సానుకూలత ఉందా, కేసీఆర్ పట్ల ప్రజలు వ్యతిరేకంగా ఓటేశారు. ఎందుకంటే two thousand twenty three mandate is clearly anti K C R mandate. So K C R పట్ల బీఆర్ఎస్ వాళ్ళు పైకి చెప్పినట్లుగా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు, అబ్బా బ్రహ్మాండంగా మీరు పాలిచ్చే ఆవును పాలిచ్చే బర్రెను వదిలేసి దున్నపోతును తెచ్చుకున్నాం అని కేసీఆర్, కేటీఆర్ ఎప్పటికంటుంటారు. కానీ నిజంగానే ప్రజలు పాలిచ్చే బర్రెగా, పాలిచ్చే ఆవుగా బీఆర్ఎస్ను భావిస్తున్నారా? సో ఈ క్వశ్చన్స్ అన్ని బీఆర్ఎస్ కూడా ఉన్నాయి. So B R S is still not confident. తర్వాత బీఆర్ఎస్కు ఛాలెంజ్ ఏంటంటే, ఇప్పుడు కనుక బీఆర్ఎస్కు అపోజిషన్ స్పేస్లో కాంగ్రెస్ను ఛాలెంజ్ చేసే పార్టీగా ఎవరు అన్నది కీలకమవుతుంది. మీకు two thousand twenty three assembly ఎన్నికలకు ముందు కూడా చూడండి, బీఆర్ బీఆర్ఎస్ను ఛాలెంజ్ చేసే పార్టీ బీజేపీ అని భావించినప్పుడు ప్రజలు దుబ్బాక, హుజూరాబాద్, జిహెచ్ఎంసీలో బీజేపీ కొట్లేశారు. కాదు, కాంగ్రెస్ అనే భావన వచ్చేసింది, కాంగ్రెస్ గెలిచేసింది. అంతకుముందు హుజూర్ నగర్, నాగార్జున సాగర్, జిహెచ్ఎంసీలో ఘోరంగా దెబ్బతిన్నా కూడా. సో అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్కు ఛాలెంజ్ ఏంటంటే తానే అసలు సిసలు ప్రతిపక్షం, బీఆర్ కాంగ్రెస్కు ఛాలెంజ్ చేసేది మేమే అనేది నిరూపించుకోవాలి. ఆ పరీక్ష ఇంత తొందరగా ఎందుకు మాకు? కానీ ఇప్పుడు మేమైతే యాక్టివ్గా ఉన్నాం కదా, ప్రజల పర్సెప్షన్ అయితే బీజేపీ కన్నా బీఆర్ఎస్ఏ చురుగ్గా వ్యవహరిస్తుంది కదా. ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికల్లో పరీక్ష కనుక నిలబడి పొరపాటున బీజేపీ కన్నా తక్కువ వచ్చాయనుకోండి, బీఆర్ఎస్ పని చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే బీజేపీ తెలంగాణను సర్వశక్తులు ఒడ్డి ముట్టడించబోతోంది. మరో సందర్భంలో నేను చెప్తాను ఏం చేయబోతుందని. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎన్నికల్లో భారతదేశం మొత్తం మీద B J P target will be Telangana. So ఆ టార్గెట్ మామూలుగా ఉండదు. అన్ని వైపుల నుంచి చతురంగ బలాలను మోహరించి సర్వశక్తులు వడ్డీ సౌత్ ఇండియాలో కర్ణాటక తర్వాత తమకు అధికారం వచ్చే స్టేట్గా తెలంగాణను మార్చుకోవాలన్నది బీజేపీ లక్ష్యం. ఈ ఈ చతురంగ బలాలు ఉపయోగించేలా కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ అంటారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని స్పేర్ చేయరు. ఆ రకమైన రాజకీయం చేయబోతోంది బీజేపీ. అందుకొరకు స్థానిక ఎన్నికల్లో గనక బీఆర్ఎస్ కన్నా బీజేపీకి కాస్త పైచేయి వచ్చినా బీఆర్ఎస్కు ఒక ఎగ్జిస్టెన్షియల్ ఛాలెంజ్ వస్తుంది. సో దానికి ఎందుకు ఇప్పుడే కొంచెం తల మీద పెట్టుకోవాలనేది బీఆర్ఎస్ ఆలోచన. ఇక బీజేపీ బీజేపీకి వాస్తవంగా ఆ పార్లమెంట్ ఎన్నికల్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ వచ్చినా ఆ తర్వాత ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుణ్ణి ఎన్నుకోలేని దుస్థితిలో ఉండడము, రాజాసింగ్ తిరుగుబాటు, రాజేందర్ సంజయ్ల మధ్య బహిరంగంగా బస్తీ మే సవాల్ పాలిటిక్స్, బీజేపీలో ఉన్న అంతర్గత కుమ్ములాటలు, తెలంగాణలో కలిసి వస్తున్న అవకాశాలను కూడా ఉపయోగించుకోలేని దుస్థితిలో బీజేపీ ఉంది. పైగా పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓటింగు బీజేపీ క్షేత్రస్థాయి బలం కాదది, అది జాతీయ రాజకీయాల ప్రభావము, మోడీ ప్రభావము, అది కాంటెక్స్ట్ వేరు. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో ఫోర్టీన్ పర్సెంట్ మాత్రమే ఓటింగ్ వస్తే లోక్సభ ఎన్నికల్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. అది వాపు కాదు, అది బలుపు కాదు, వాపు అది. సో అందువల్ల మీకు బలం కాదు అది. సో అందువల్ల బీజేపీకి ఏమో క్షేత్రస్థాయిలో లీడర్షిప్ లేదు, కే మోడీ సెంటిమెంటో, హిందుత్వ సెంటిమెంటో, నేషనల్ సెంటిమెంట్ వచ్చిన ఓట్లు రావడం వేరు. కానీ బీఆర్ఎస్కు ఉన్నంత క్షేత్రస్థాయి నిర్మాణం కానీ, నాయకత్వం కానీ, జడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచ్లుగా గెలవగలిగే నాయకులు లేరు. బయట నుంచి నాయకులు వస్తారని ఆశించింది కానీ బీజేపీలో ఆ సీన్ కనబడలేదు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నుంచో కాంగ్రెస్ నుంచో నాయకులు ఎవరు రావడం లేదు. అందువల్ల ఇప్పటికిప్పుడే మనం ఎందుకు చతికిలబడ్డట్టు కనబడాలి, చూద్దాం, ఒక పర్సెప్షన్ బిల్డ్ చేసుకుంటూ పోదాం అనేది బీజేపీ. అందువల్ల మూడు పార్టీలకు కూడా ఇప్పటికిప్పుడు స్థానిక ఎన్నికలు జరగాలన్న కోరిక లేదు. అందుకే ఈ రకమైన పరిస్థితి నెలకొనుంది.